నమస్తే అండి, నేను మీ Nagalakshmi. Welcome to Prem Sadan. ఈరోజు మా తోటలో ఉన్న దొండకాయలను harvest చేసుకుందామండి. కొన్ని కూరగాయలు కూడా ఉన్నాయి, అవి కూడా harvest చేసుకుందామండి. మిద్దె తోటలో ఒక్క దొండ చెట్టు ఉంటే చాలండి, రెండు రోజులకు ఒకసారి కేజీ కేజీ దొండకాయలు వచ్చేస్తున్నాయండి. దొండకాయలు ఎంత తాజాగా ఉన్నాయో చూడండి. harvest చేసుకోవటానికి నేను మిద్దెలో మిద్దె తోటలోనికి వచ్చానండి. ఈ దొండ చెట్టు మిద్దె తోటకు ఉన్న పందిరంతా పాకేసిందండి. అందుకే నేను మొత్తం దొండ చెట్టు ఎక్కడెక్కడ పాకిందో, ఎక్కడెక్కడ కాయలు ఉన్నాయో అన్నీ కూడా వీడియో చేసి చూపిస్తున్నానండి. కాయ ఆకు ఆకుకి కాయ ఉందండి, బాగా కాస్తాయండి దొండకాయలు మాత్రం. చూసారండి ఎంత పచ్చగా ఉన్నాయో, ఎంత చక్కగా ఉన్నాయో, పచ్చగా గ్రీనరీగా తోటంతా కూడా చాలా అందంగా ఉందండి. ఈ కాయలు harvest చేసుకోవటానికి నేను పైకి వచ్చానండి, harvest చేసుకుంటున్నాను. మొత్తం అసలు ఎక్కడ వరకు నేను పందిరేసానో అక్కడ వరకు పాకేసిందండి, మొత్తం పాకేసింది అనమాట. ఈ దొండకాయలే కాదండి, ఈ దొండకాయ పాదులోనే బీరకాయ పాదు కూడా పాకిందండి. ఇదిగో బీరకాయలు కూడా ఉన్నాయండి, బీరకాయలు కూడా harvest చేసుకుంటాను. చక్కగా మనం ఇలా మొక్కలు పెట్టుకోవటానికి రోజుకు ఒక గంట టైము ఈ మిద్దె తోటల కోసం ఉపయోగిస్తే అండి చాలా బాగా మిద్దె తోటల్లో కాపు కాంచుకోవచ్చండి. కాయలు ఎన్ని కూరగాయలు వస్తున్నాయోనండి, మంచిగా దిగుబడి ఇస్తుంది. నేను కొన్ని ఫెర్టిలైజర్లు తయారు చేశానండి, అవి కూడా స్ప్రే చేసి మొక్క మొదట్లో పోస్తున్నాను. ఇంకా బాగా కాయలు కాస్తున్నాయండి. ఆ ఫెర్టిలైజర్ ఎలా తయారు చేసుకోవాలో వీడియో చేసి మీకు పెడతానండి, చూడండి. ప్రతి మొక్క కూడా మిద్దె తోటలో పచ్చగా భలేగా ఉన్నాయండి. కొన్ని బీన్స్ కూడా ఉన్నాయండి, అవి కూడా harvest చేసుకుంటున్నాను. ఆ వీడియో అయితే స్కిప్ అయ్యింది. కొన్ని కాకరకాయలు కూడా ఉన్నాయండి బీన్స్ పక్కనే, ఆ కాకరకాయలు కూడా వీడియో స్కిప్ అయిందండి. ఒకే ఒక టమాటా ఉందండి చెట్టున, ఆ టమాటా కోసేసి ఆ చెట్టు పీకేసేసాను, ఇంకా చెట్టు ఎండిపోయిందని చెప్పేసి. ఇప్పుడు దొండకాయల్ని harvest చేసేసుకుంటున్నానండి.
నాకైతే అండి కూరగాయలు అన్నీ కూడానండి ఇంట్లో సరిపడా కూరగాయలు ఈ మిద్దె తోటలో నుంచే నేను తీసుకుంటున్నాను. ఇగోనండి బీన్స్ చూడండి ఎంత తాజాగా ఉన్నాయో. బీరకాయలు కూడా చూడండి ఎంత బాగున్నాయో కదండి. ఇక్కడ ఒకే ఒక్క టమాటా అన్నాను కదండి, అదిగో అలా చిన్న టమాటా అండి. ఈ దొండకాయలు కేజీ దాకా ఉంటాయండి. కాకరకాయలు ఇవన్నీ కూడా నాకు రెండు రోజులకి సరిపోతాయండి.